Gam Ganesha movie చూసా, ఏం ఎంటర్టైన్ అని అంటే భయ్యా మామూలు ఎంటర్టైన్ లేదు. ఇప్పటి వరకు మనం ఆ, మన ఆ, ఆనంద్ దేవరకొండని అంటే ఒక ఎమోషనల్గా ఒక సిన్సియర్ వేరే క్యారెక్టర్లో బేబీలో చూసాం. ఇందులో అయితే ఫుల్ ఫన్ ఉంది భయ్యా. గమ్ గమ్ గణేష మామూలు ఫన్ లేదు. ఆ త్వరలో ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఒక ఒక థ్రిల్ థ్రిల్లింగ్ మూవీ భయ్యా, మామూలు ఎంజాయ్మెంట్ లేదు. అంటే కొంచెం సేపు వచ్చి అటు ఒక ఒక షో చూసుకొని ఫుల్ ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఆ హీరోయిన్ యాక్టింగ్ అయితే మామూలు లేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేరేలా ఉంది. కామెడీ సీన్స్ అయితే కావాలని కాదు, చాలా చాలా అంటే చాలా పండి పండింది భయ్యా. డైరెక్షన్కి అయితే హ్యాట్స్ ఆఫ్, అసలు మామూలు కాదు. చాలా ప- పకడ్బందీగా ప్లాన్ చేస్తారు మైక్ అని అంటారు కదా, చాలా బాగా ప్లాన్ చేశాడు. ఆ, ఇది ఏంటంటే ఒక మీరు సినిమా చూడండి భయ్య, మీకు అర్థమవుతుంది. ఏంటంటే ఒక గణేష్ మీద గణేష్ గురించి తిరుగుతుంటుంది, ఒక విగ్రహం మీద స్టోరీ తిరుగుతుంటుంది అనమాట. ఆ సస్పెన్స్ ఒకటి ఒకటి రివీల్ చేస్తుంటే బ్యాక్ లాస్ట్ ప్రీ క్లైమాక్స్లో నాకైతే వేరే లెవెల్ అనిపించింది. అంటే ఆ, పక్క ప్లానింగ్ బై ప్లానింగ్ ప్లానింగ్ అంటే ఒక్కొక్కరు అట్లా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అదే అదే సస్పెన్స్ రివీల్ చేసినప్పుడు మస్తు మజా వస్తుంది. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ఒక సస్పెన్స్ అయితే బాగా క్రియేట్ చేశారు భయ్య. సినిమా అయితే వేరే లెవెల్, నాకు బాగా నచ్చింది. అది ఆనంద్ ఎవరికి అయితే హిట్ పడింది భయ్య. Thank you.
Cinema మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కామెడీ కానీ యాక్షన్ కానీ ప్రతి ఒక్క సీన్ చాలా అంటే చాలా బాగుంది. అందరూ కలిసి వచ్చి చూడాల్సిన సినిమా అండి. ఎలా అంటే ప్రతి మూమెంట్ తోటి నవ్వుతూనే ఉన్న స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి ఒక్క మూమెంట్ ప్రతి సీన్ హైలైట్ అంటే హైలైట్ ఉంది. లాస్ట్ ట్విస్ట్ల మీద ట్విస్ట్ ట్విస్ట్ల మీద ప్రతి ఒక్క సినిమా ఒక క్లైమాక్స్ లాగా ప్రతి ఒక్క అంటే ఒక రేంజ్లో ఉంది బ్రో. ప్రజెంట్ ఈ ఈ రీసెంట్గా చూసిన మూవీస్లో మాత్రం ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ అయినా చెప్పొచ్చు. ఎందుకంటే రీసెంట్ మూవీలో ఇంత అంటే మళ్ళీ టిల్లు స్క్వేర్ తర్వాత ఇంత ఈ మూవీలో బాగా అంటే బాగా నవ్వుకున్నానండి. ఒక క్లైమాక్స్ కానీ యాక్షన్స్ కానీ పాటలు మాత్రం ఒక లెవెల్లో ఉన్నాయి బ్రో. ప్రతి ఒక్క సీన్స్ మాత్రం హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఖచ్చితంగా ఫ్యా ఇది ఒక వేరే లెవెల్ మూవీ అండి. మా దేవునితో సంబంధంతో ప్లా ప్లస్ వ్యక్తిత్వం గురించి కానీ కుట్రల కోసం కానీ ప్రతి ఒక్క సీన్ మాత్రం హైలైట్ ఉందండి. అందరు ఫ్యామిలీ అందరు వచ్చి చూడాల్సిన కామెడీ బాగుందండి. ఇట్లా సీను గారు కానీ వెన్నెల కిషోర్ గారి హైలైట్ అనిపించింది. ప్రతి ఒక్క సీన్ బాగుందండి.